అందరికీ నమస్కారం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం ప్రతిరోజు ఒక ఎగ్ తినాలి. ఎగ్స్ తినడం కలిగే లాభాల గురించి తెలుసుకుందాం. గుడ్లలో ఉన్న బి కాంప్లెక్స్ విటమిన్లు శరీరంలో శక్తి ఉత్పత్తి వేగాన్ని పెంచి మెటబాలిజంను యాక్టివ్గా ఉంచుతాయి. గుండెకు మంచిది. HDL good cholesterol స్థాయిని పెంచి హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. గర్భిణీలకు అవసరమైన పోషకాలు. ఫోలేట్, కోలిన్, ప్రోటీన్ శిశు మెదడు అభివృద్ధికి కీలకం. చిన్నపిల్లల ఎదుగుదలకు చాలా మంచిది. మొదటి 5 సంవత్సరాలకు గుడ్లలో ఉన్న పూర్తి పోషకాలు మెదడు, శరీర ఎదుగుదలకు అవసరం. డైట్లో వాడితే బరువు నియంత్రణ. కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండటం, ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వల్ల డైట్ ఫుడ్గా పర్ఫెక్ట్. మసిల్స్ బిల్డింగ్కు బెస్ట్. జిమ్ చేసే వాళ్లకు గుడ్లు మసల్ రికవరీ, స్ట్రెంగ్త్ కోసం ముఖ్యమైన ప్రోటీన్ సోర్స్. చర్మ సమస్యలు తగ్గిస్తాయి. విటమిన్ ఏ చర్మం మీద వచ్చే ముడతలు, పొడిబారడం తగ్గిస్తుంది. జుట్టు రాలడం తగ్గిస్తుంది. బియోటిన్, సల్ఫర్ జుట్టు రూట్స్ను బలంగా ఉంచుతాయి. ఎముకలు, పళ్ళు దృఢం. విటమిన్ డి మరియు ఫాస్ఫరస్ ఎముకల బలానికి ముఖ్య పాత్ర. గర్భధారణ సమయంలో అలసట తగ్గిస్తుంది. గుడ్లలో ఉన్న హై క్వాలిటీ ప్రోటీన్ మరియు ఐరన్ శక్తి స్థాయిని పెంచుతాయి. స్ట్రెస్ తగ్గించడంలో సహాయం. B6, B12 తరహా విటమిన్లు నర్వస్ సిస్టమ్ను రిలాక్స్ చేస్తాయి. మెదడు నాడుల ఆరోగ్యానికి మంచిది. గుడ్లలో ఉన్న మంచి కొవ్వులు, హెల్దీ ఫ్యాట్స్ మెదడు నాడుల రక్షణలో సహాయపడతాయి. గుడ్లలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ. శరీరంలో ఫ్రీ రాడికల్స్ తగ్గించి యవ్వనాన్ని నిలబెట్టడంలో సహాయం చేస్తాయి. శరీరంలోని అన్ని ముఖ్యమైన అమినో ఆమ్లాలు అందిస్తాయి. మన శరీరం తయారు చేయలేని 9 ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ గుడ్లలో ఉన్నాయి.